V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సైమల్టేనియస్‌గా చేశారు.
యెస్.
శంకరాభరణంతో పాటుగా ఈ నిప్పులాంటి నిజం సైమల్టేనియస్‌గా అండ్ ఆ!
సైమల్టేనియస్‌గా చేస్తాం. ఒక షెడ్యూల్ గ్యాప్ అంతే.
2 కాంట్రాస్ట్ రోల్స్ అనేవి అందులో కనిపించాయి.
హ్మ్.
దాన్ని ఎలా మీరు మేనేజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు?
ఏమో ఇప్పుడు ఆలోచిస్తే నాకు గుర్తు రావట్లేదు.
<chuckles>
చేసేవాళ్ళం. ఈ డైరెక్టర్ దగ్గరికెళ్తే అలా వచ్చేసేవాళ్ళం శంకరాభరణంకొస్తే. అటు వెళ్తే రాఘవేంద్ర గారి స్టైల్‌లో ఆయన చెప్పినట్టు అలా చేసుకుంటూ వెళ్ళిపోయాం అట్లా. అది కాంట్రాస్ట్‌గా చేసేసాము.
హ్మ్.
నిజంగా మీరంటే ఇప్పుడు నాకు కూడా ఆలోచన వస్తుంది. నిజమే కదా! ఎలా చేసాము.
<laughs> ఈ 2 సినిమాలతో పాటుగా మీరు బాలకృష్ణ గారి సినిమాలో కూడా చేశారు.
అవును. 'రౌడీ రాముడు కొంటి కృష్ణుడు' థర్డ్ మూవీ నాది.
హ్మ్. హ్మ్.
అది
ఎన్టీఆర్ గారితో.
రామారావు గారితోటి కాంబినేషన్‌లుండేయి.
హ్మ్.
అయ్యో! అది ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాం అనుకునేవాళ్ళం.
<giggles>
ఎందుకంటే రామారావు గారంటే మాకు ఒక రాముడు, కృష్ణుడు, దేవుడు.
అన్ని.
అలాంటి దేవుడిని ఎదురుగా చూడటం అంటేనే గొప్ప. ఆయనతో కలిసి వర్క్ చేయటం అంటే బాబోయ్!
హ్మ్.
బాలకృష్ణ గారు ఆయన చాలా జోవియల్‌గా ఉండారు. ఈవెన్ now ఇప్పుడు కూడా అలాగే ఉంటారనుకోండి. ఇంకా అక్కడంతా నాకు పెద్దగా ప్రాబ్లమ్ లేదు. ఎందుకంటే ఆయనది నా వయసు కొంచెం అటు ఇటుగా ఉండేది.
హ్మ్.
ఎక్కువ పెద్ద డిఫరెన్స్ ఉండేది కాదు. చాలా సరదాగా ఉండేవాళ్ళు. ఇంకా దాంతో స్టూడెంట్ క్యారెక్టర్స్ ఇద్దరం జాలీగా చేసేసాం.
హ్మ్. ఇప్పుడు మీరు 3 సినిమాలకి చేస్తున్నప్పుడు వెరీ ఫస్ట్ టైమ్ శంకరాభరణం అప్పుడు అన్ని ప్రివ్యూస్ చేశారు. అప్పుడు రామారావు గారిని చూసారు. అది గుర్తు చేసుకున్నారా?
రామారావు గారిని అంతకు ముందే నేను చూశాను.
ఓకే.
ఎందుకంటే ఈ సినిమా ఆయనది ఒప్పుకున్నప్పుడు రామారావు గారిని చూసాము. ఆయన మా సినిమా ప్రివ్యూ చూసిన తర్వాత నేను వెళ్ళి ఆయన కలిసాను నెక్స్ట్ డే.
హ్మ్.
కలిస్తే ఆయన అన్నారు, "నిన్నే సినిమా చూశానమ్మా, చాలా బాగా చేసావమ్మా" అన్నారు. ఇంతకంటే గొప్ప అవార్డు నాకేముంది అనుకున్నాను.
కాకపోతే మళ్ళీ వాళ్ళ సినిమాలోనే చేస్తున్నప్పుడు మళ్ళీ గుర్తు చేసుకున్నారా? మిమ్మల్ని అక్కడ చూసాను మీరు చెప్పారా?
నేను ఆయనతో మాట్లాడితే ఏదో 2, 3 మాటలు మాట్లాడితే మాకు నోట్లోంచి మాటే రాదు రామారావు గారిని చూస్తే.
మాట్లాడలేదా? హ్మ్.
పెద్ద ఆయన తెలుసు కదా! ఆయన వెళ్ళి ఆయన పలకరించినప్పుడు ఆయన మాట చెప్పారు కదా! ఆ ఒక్క మాటకే నాకు వచ్చేసి నేషనల్ అవార్డు, ఆస్కార్ అవార్డు వచ్చేసింది అప్పుడే.
<chuckles> ఓకే. ఆ తర్వాత మురళీమోహన్ గారితో కానీ, బాలకృష్ణ గారితో కానీ వెరీ రీసెంట్‌గా ఎప్పుడు కలిసారు?
ఈ మధ్య కలిసాను. మురళీమోహన్ గారు నేను ఒక ప్రాజెక్ట్ చేశాము. తర్వాత మా అబ్బాయి పెళ్ళికొచ్చారు. బాలకృష్ణ గారిని కూడా మా అబ్బాయి పెళ్ళికి పిలవటానికి వెళ్ళినప్పుడు కలిసాను.
హ్మ్.
చాలా రోజులు కలిసాను. అందరినీ కలుస్తాం. ఎందుకు? ఆ రోజులు గుర్తు చేసుకుంటూ ఉంటాము. నేను మురళీమోహన్ గారితో చాలాసేపు మాట్లాడుతూ ఉన్నా ఈ విషయాలు పాతయి.
హ్మ్.
నా సెకండ్ మూవీ హీరో కదా ఆయన.
ఫస్ట్ మూవీ చంద్రమోహన్ గారు, సెకండ్ మూవీ మురళీమోహన్ గారు, థర్డ్ మూవీ ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. కాకపోతే ఆ!
బాలకృష్ణ గారు.
సో హీరోయిన్‌గా చేసినవి కొంచెం తక్కువే. ఎన్ని భాషలు చేసినప్పటికి కూడా మీరు.
అంటే నేను తెలుగులో తక్కువ కానీ మిగతా భాషలో నేను ఎక్కువ హీరోయిన్‌గానే చేశాను.
హ్మ్.
మలయాళంలో, కన్నడలో 5, 6 మూవీస్ చేశాను. అన్నీ నేను హీరోయిన్‌గానే చేసినయే.
హ్మ్.
తెలుగులోకొచ్చేసరికి క్యారెక్టర్‌లో మంచి క్యారెక్టర్‌లు వచ్చేసరికి ఓకే. నువ్వు చెయ్యి బావుంటుంది. ఇప్పుడు 'ఊరికి మొనగాడులో' రాఘవేంద్ర గారి సినిమాని ఆయనే హీరోయిన్‌గా ఇంట్రొడ్యూస్ చేశారు. బట్ క్యారెక్టర్ బావుంటుందమ్మాయి నువ్వు చెయ్యి. అది చంద్రమోహన్ పక్కన బావుంటుంది నువ్వు చెయ్యి అనేసరికి సరే డైరెక్టర్ గారి మాట కాదనలేక నేను చేయాల్సొచ్చింది. దాంట్లో కూడా నాకు మంచి పేరొచ్చింది. అవార్డు కూడా వచ్చింది ఆ సినిమాలో. చంద్రమోహన్ గారి పేరు మంచి హిట్స్ ఉన్నాయి మాకు.
హ్మ్.
చంద్రమోహన్ గారితో కూడా హీరోయిన్‌గా కూడా చాలా సినిమాలు చేశాను.
హ్మ్. 'శంకరాభరణం' సినిమాలో అప్పుడు ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, మీరు ఎవరెవరితో అయితే యాక్ట్ చేశారో వాళ్ళెవ్వరూ ఇప్పుడు లేరు.
అవును.
కదా! అల్లు రామలింగయ్య గారు, నిర్మలమ్మ గారు, చంద్రమోహన్ గారు, సోమయాజులు గారు, ఈవెన్ ప్రొడ్యూసర్‌లు, డైరెక్టర్‌లు ఎవరూ లేరు.
కరెక్ట్.
కదా!
లేరు.
అప్పటికి మీరు చేసేసరికి వాళ్ళందరూ 40 ప్లస్, 50 ప్లస్‌లో ఉన్న వాళ్ళున్నారు.
అవును.
60 ప్లస్ కూడా ఉన్నారు.
ఉండుండొచ్చు. నాకు అంత వయసు ఇప్పుడు పెద్దగా తెలీదు కానీ మీరన్నట్టు ఉండుండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు కేవీ మహాదేవన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, మీరన్నట్టు కెమెరామెన్ బాలు మహేంద్ర గారు ఎవరు లేరు.
ఎవ్వరూ లేరు. కాకపోతే ఆ సినిమా మాత్రం ఎప్పటికి అలా ఎవర్ గ్రీన్ క్లాసిక్.
చాలు, అదే కావాలి. మనం ఉన్నా లేకపోయినా మనం ఒక జీవితంలో మళ్ళీ ఇంతమంది మీరు ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అదే శంకరాభరణాన్ని, అదే డైరెక్టర్ గురించి మనం మాట్లాడుకుంటే అంత గొప్పోళ్ళు.
మీరు
అది కావాలి కదండీ!
అవును.
మనం ఉన్నప్పుడు ఎదురుగా మాట్లాడటం ఎవరైనా మాట్లాడతాం. మనం పోయిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడుకోగలుగుతున్నామంటే అది వాళ్ళ గొప్పతనమే కదా!
హ్మ్.
మరి వాళ్ళంతా చరిత్ర సృష్టించారు కదా!
అవును. శంకరాభరణం ఎప్పుడు చూసినా కొత్తగా అనిపిస్తుంది.
అది మాత్రం నిజం. మొన్న ఎవరో చూసారు నాతో పాటు.
కదా!
మొన్న just I think 1 week back.
హ్మ్.
చూసినప్పుడు మీరేనా? మీరేనా? ఇంత బాగా సిగ్గుపడుతున్నారా?
<chuckles>
ఏయ్! నేను సిగ్గుపడతలేదు, న్యాచురల్‌గానే ఉంటుంది మాకు.
<laughs> ఏదైనా గుర్తుందా డైలాగ్ అప్పుడుది?
నేను మొన్ననే సినిమా చూస్తుంటే ఇక్కడ నాకు సినిమాలో చాలా తక్కువ డైలాగ్స్ ఉంటాయి.
అవును. చాలా తక్కువున్నాయి.
ఒకసారి విశ్వనాథ్ గారు మేమందరం 25th Shankarabharanam 25th year function తిరుపతిలో చేశారు.
హ్మ్.
చేసిన తర్వాత నేను వెళ్ళాను, మంజు భార్గవి గారు వచ్చారు, నేను వెళ్ళాము. అంత అయిపోయింది. ప్రెస్ మీట్ అంతా కూడా మాట్లాడారు ఆయన. తర్వాత నాతో ఆయన ఒక మాట అన్నారు, అది నా మనసులో పడిపోయింది.
హ్మ్.
మీకును చంద్రమోహన్కి అసలు సినిమాలో డైలాగ్స్ లేవు. ఆయన చెప్పిన దాకా నాకు నేను రియలైజ్ అవ్వలేదు.
అవును.
అంటే అసలు హీరో హీరోయిన్ అంటే లవర్స్కి ఒక డైలాగ్ కూడా లేకుండా చేసాము, కానీ ఒక thanks అన్నమాట ఉందమ్మాయి, అది కూడా లేకుండా ఉంటే బాగుండేది అన్నారు.
హ్మ్. మరచంబిచ్చినప్పుడు కదా! <laughs> అదొక్కటే.
అన్నప్పుడు నాకు అవునా, ఓకే ఓకే, ఆ thanks అన్న మాట ఉంది కదా, ఆయనకి అప్పుడు వచ్చింది ఆలోచన. అంటే అందరు అడిగి ఉంటారు ప్రశ్నలు, మీరు ఎందుకని వాళ్ళిద్దరికి అసలు మాటలు కూడా ఎక్కడా ఒక మాట కూడా మాట్లాడుకోరు, ఏమి చేయరు ఎట్లాగన్నప్పుడు ఆయన ఒక వచ్చింది ఈ thanks అన్న మాట కూడా అనకుండా ఉంటే అది ఒక రికార్డుగా ఉండేది కదా.
అవును. <laughs> ఒక పేరు మధ్యలో అసలు ఒక్కడ ఈవెన్ మంజు భార్గవి గారికి కూడా చాలా చాలా తక్కువున్నాయి.
సినిమాలో మా అందరికి తక్కువ డైలాగ్సే.
చాలా తక్కువున్నాయి. అంత మ్యూజిక్‌తోనో లైక్
అవును. తర్వాత ఈయన సోమయాజి గారు కొంచెం మాట్లాడతారు. ఆ తులసి ఒకటి ఎక్కువ మాట్లాడుతుంది ఆ సినిమాలో మా అందరికంటే.
ఆ! అవును.
మాయన్ని తక్కువ. ఏం చేస్తున్నావమ్మా? అవునా? అలాగా ఇలాగే ఉంటాయి మా మాటలు దాంట్లో.
అవును. అంతకు మించి పెద్దగా ఏమీ లేదు.
ఎక్కువ లేవు.
చాలా అమాయకంగా
పెద్ద మాటలతోటి ఓన్లీ ఎక్స్‌ప్రెషన్‌తోనే మా క్యారెక్టర్‌ని ఇది చేశారాయన.
హ్మ్. మీకు మ్యూజిక్ ఏమైనా వచ్చా? డాన్స్ వచ్చా? ఇలాంటివి కూడా అడగలేదా?
డాన్స్ వచ్చండి. డాన్స్ వచ్చు. అదే అది తెలుసు.
హ్మ్.
నాకు భరతనాట్యం అప్పుడు చిన్నప్పటి నుంచి భరతనాట్యం నేర్చుకున్నాను.
హ్మ్.
తర్వాత ఆర్టిస్ట్‌ని అయిన తర్వాత కూచిపూడి ఒకటి వెంపటి చిన్న సత్యం గారి దగ్గర నేర్చుకున్నాను.
డాన్సొచ్చు. కాకపోతే మీకు మాత్రం తంబుర చేతికిచ్చారు. ఓన్లీ మ్యూజిక్.
ఆ! అది మాత్రం నిజమే.
ఆ!
నన్నొచ్చేసి అది ఎంత అన్యాయం అంటే ఆ తర్వాత ఎక్కడ ఫంక్షన్‌కెళ్ళినా నన్ను పాట పాడమనేవాళ్ళు.
<chuckles>
పాట నాకు రాదు. ఎంత పాడారు ఆ పాట అంటారు.
సామజవరగ. హ్మ్.
నేను పాడలేదు ఆ పాట, జానకి గారు పాడారు అని. అది ఎందుకు ఆళ్ళకి అంతలాగా అనిపించిందంటే దానికి కారణం ఉంది. విశ్వనాథ్ గారిలో విషయం ఏంటంటే ఆయన గొప్పతనం, మా చేత పాట పాడించినప్పుడు, తంబుర ఇచ్చి పాట పాడించినప్పుడు అక్కడ సౌండ్ వేస్తే దాంతో పాటు మమ్మల్ని పాడమనేవారు. ఇప్పుడు నన్ను పాడమనేవారు.
ఓహ్! రిహార్సల్స్ లాగా చేయించేవాళ్ళు.
అంటే పాడటం అంటే ఊరికనే లిప్ మూవ్‌మెంట్ ఇవ్వటం కాదు. గట్టిగా పాడాలి.
హ్మ్.
అప్పుడు ఇక్కడి నుంచి వస్తే మీకు ఈ నరాలు కదిలేవి. ఈ నరాలు కదిలింది జనాలు చూసేసి నేనే పాడేశానని ఫీల్ అయిపోయా.
హ్మ్.
అంటే అంత లోపల నుంచి వచ్చేది ఆ పాట. ఊరికనే వస్తుందిగా సౌండ్ అని ఏదో ఊరికనే లిప్ మా కాకుండా గట్టిగా పాడమనేవాళ్ళు.
ఒక కృతకంగా కాకుండా.
అలాగైతే ఏమవుతుందంటే నువ్వు పాడిన ఫీలింగ్ వస్తుందమ్మా. అందుకోసం నువ్వు గట్టిగా పాడు. నీ వాయిస్ ఎలా ఉందనేది అక్కర్లేదు. ఎవరికి జనాలు వినబోయేది లేదు. కానీ ఇక్కడ పాడటం వల్ల ఏమవుతుందంటే ఈ నరాలంతా కదిలి న్యాచురల్‌గా ఉంటుంది అనేవారు. అలా పాడటం వల్ల అందరూ వచ్చేసి నాకేదో సంగీతం వచ్చని మోసపోయారు.
హ్మ్.
మోసపోయి ఎక్కడికెళ్ళినా పాట పాడమనేవాళ్ళు. ఈ మాట అందరితో చెప్పుకొని బతిమలాడుకునేసరికి నా పని అయిపోయేది. నేను మాట పాడలేదండి, జానకి గారు పాడారు అద్భుతమైన పాట అని.
హ్మ్. సో, అది మిస్సింగ్ ఫీలింగ్ ఉండిందా? మంజు భార్గవి గారికేమో అన్ని డాన్స్‌లే ఉన్నాయి. మీరేమో
అదేం లేదండి. నా వయసుకి నాకు తగ్గ క్యారెక్టర్ ఇచ్చారు. ఈ రోజుకి మీరు మాట్లాడుతున్నారు కదా శారద గురించి, చాలు.
అవును. అవును కదా!
ఆవిడ వయసుకి ఆవిడకి తగ్గట్టు ఆవిడ క్యారెక్టర్. ఆవిడకి తులసిని ఆవిడ గురించి మాట్లాడతారు. దేనికైనా ఒక తృప్తి అనేది ఉండాలి. దేనికైనా ఒక ఇది ఉండాలి.
హ్మ్.
నాకు హ్యాపీ. నా క్యారెక్టర్ నాకు హ్యాపీ. అంతేగా నాకు డాన్స్ లేదు, ఇంకోటి లేదు అన్నది నాకు ఏ రోజు అనిపించలేదు ఇంతవరకు.
హ్మ్.
మీరు అన్నట్టు ఆ thanks అని మాట్లాడలేదన్నా కూడా అది కూడా బాగుండేది అని. మరి నాకు డైలాగే లేదు అని నేనేం పాడతా.
కాకపోతే మీకే లేదు కదా అసలు. మీకసలు ఏమీ లేదు.
మాకు తగ్గట్టు క్యారెక్టర్లు మాకున్నాయి అంతే.
హ్మ్.
ఇప్పుడు మంజు భార్గవి గారు మంచి డాన్సరు, ఆవిడకి తగ్గ క్యారెక్టర్ ఆయన ఆయనకి ఇచ్చారు. నా వయసుకు తగ్గ క్యారెక్టర్ నాకు ఇచ్చారు. ఇంకేముంది డిఫరెన్స్.
కాకపోతే ఉన్న డైలాగ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి అందులో.
సినిమాలో డైలాగ్సే తక్కువ. సినిమాలోనే టోటల్‌గా మీకు డైలాగ్స్ తక్కువ.
అవును. మీరొస్తున్నారు అంటే 2 రోజుల క్రితం మళ్ళీ చూసాను నేను 'శంకరాభరణం'.
అవునా? అయ్యయ్యో!
మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే మూవీ అసలు.
అవును.
నిజంగా
బోర్ కొట్టదండి సినిమా. శంకరాభరణం ఎన్ని సార్లు చూసినా బోర్ కొట్టదు.
అవును.
ఏ రకంగా బోర్ కొట్టదు. ఏంటో అది ఫార్వర్డ్ చేద్దామని అనిపించదు మీకు.
హ్మ్.
ఏ సీన్ ఇప్పుడు మనం కొన్నిసార్లు కొన్ని ఫైట్లు ఫార్వర్డ్ చేద్దాం అనిపిస్తుంది. కొన్ని సాంగ్స్ చేయాలనిపిస్తుంది కొన్ని కొన్ని సినిమాలు చూస్తే. కానీ దీంట్లో ఏ సీక్వెన్స్ మనం ఫార్వర్డ్ చేయాలని అనుకోము. ఎందుకంటే దేనికి దానికి అది యాప్ట్ అయిపోయి ఉంటుంది. దాని కాబట్టి మీరు ఒకసారి సినిమా మొదలు పెడితే అలా చూస్తూ పోతూనే ఉంటారు ఆ సినిమాని.
అవును.
మొన్న నేను చెప్పాను కదా! తెలిసిన వాళ్ళ ఇంటికెళ్తే వాళ్ళు పెట్టారు శంకరాభరణం.
హ్మ్.
పెట్టి ఆ సామజవరగమన అయన్నీ సాంగ్ చూస్తూ ఉన్నారు. బ్రోచేవారెవరు అయన్నీ. చూస్తున్నప్పుడు అడుగుతున్నారు. ఏంటి మీరు సిగ్గుపడుతున్నారు? ఇంత బాగా సిగ్గుపడ్డారు. ఇంత అందంగా సిగ్గుపడ్డారు. ఏయ్! <laughs>
<laughs>